Hi friends, welcome to Raghava Games Adda. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా మనులందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ విశ్వంలో అద్భుతమైన ప్రదేశం, సృష్టి జీవజాతికి మూలమైన ఒక అమూల్యమైన ప్రదేశం ఏమిటో తెలుసా? అదే అమ్మ గర్భం. దీన్ని మించిన అద్భుతమైన ప్రదేశం కానీ అతి సుందరమైన ప్రదేశం ఇంకొకటి లేదు అనటంలో అతిశయోక్తి లేదు.
అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. మనిషి ఎంత స్వార్థపరుడో తెలుసా? ఎందుకంటే తను పెంచుకునే గేదెలకి, మేకలకి, గొర్రెలకి ఆడ సంతానం కావాలని కోరుకుంటాడు. అలాగే ఆవుకు మాత్రము మగ సంతానం కావాలనుకుంటాడు. పై రెండింటికి మరి కామన్గా ఉన్న పాయింట్ ఏంటంటేను మనీ. ఈ రెండింటి ద్వారాగా తనకి డబ్బు వస్తుంది. మరి మనిషి విషయానికి వస్తే మనిషి విషయంలో కూడా తనకి మగ సంతానం కావాలని కోరుకుంటాడు. ఇక్కడ కూడా మనం గమనించాల్సింది ఏంటంటేను ఇక్కడ కూడా తను డబ్బునే చూస్తున్నాడు. దీన్ని బట్టి మనకు ఒకటి అర్థమవుతుంది, మనిషి అనేవాడు డబ్బు పిచ్చిలో పడి రోజు రోజుకి మూర్ఖులాగా తయారవుతున్నాడు. స్త్రీమూర్తి లేనిది ఒక్క క్షణం కూడా లేని ఈ మగజాతి తనకి కూతురు పుడుతుందంటే అబార్షన్ చేస్తాడు. ఈ స్త్రీ జాతి అడుగడుగున ఎన్నో అవమానాలకి, దురాచారాలకి గురవటం జరిగింది. ఈ దురాచారాలు అంటుంటేనే మనకి గుర్తొచ్చేవి కొన్ని ఉన్నాయి. సతీ సహగమనం, కన్యాశుల్కం అని కొన్ని దురాచారాలను మనము చూసి ఉన్నాం. మరి సతీ సహగమనం అంటే ఏమిటి? సతీ సహగమనం అంటే భర్త చనిపోతే భర్తతో పాటు ఈ భార్యను కూడా ఈ చితి మీద పెట్టి కాల్చేవాళ్ళు. అంటే భర్త చనిపోతే భార్యను కూడా అదే చితి మీద కాల్చేవారు అనమాట. మరి భార్య కనుక చనిపోతే భర్తని సజీవ దహనం చేసేవారు కాదు. భార్య చనిపోతే మరి భార్య చనిపోయిన రెండు మూడు నెలలకే తను వేరే పెళ్లి చేసుకునేవాడు. అలాగే కన్యాశుల్కం. కన్యాశుల్కం అంటే ముసలి వారికి, అంటే సుమారుగా అరవై డెబ్బై సంవత్సరాల వ్యక్తికి ఏడెనిమిది సంవత్సరాల అమ్మాయినిచ్చి పెళ్లి చేసేవారు. దీని ద్వారా ఏమవుతుందంటే ఆ ముసలివాడు రెండు మూడు సంవత్సరాల కంటే ఎక్కువ బతికేవాడు కాదు. ఇలాగా మరి ఈ అమ్మాయి చనిపో అంటే ఆ ముసలివాడు చనిపోయిన తర్వాత ఈ అమ్మాయి ఆ ఇంట్లోనే ఒంటరిగా ఉండటం జరిగేది. అలానే రెండో పెళ్లి చేసుకోవడానికి అవకాశం లేదు.
ఇట ఇటువంటి అన్నిటిని ఇటువంటి దురాచారాలన్నిటిని ప్రారదోలటానికి కొంతమంది సంఘ సంస్కర్తలు రాజా రామ్మోహన్ రాయ్ గారు, గురజాడ అప్పారావు గారు, కందుకూరి వీరేశలింగం గారు ఎంతో కృషి చేసి ఇటువంటి దురాచారాలన్నింటిని కూడా ప్రారదోలటం జరిగింది. అయితే ఇప్పుడు కొత్తగా మనము చూస్తున్న ఇంకొక దురాచారం ఏంటి అంటేను వరకట్నం. మరి ఈ వరకట్నం వల్ల ఏంటి? చదువుకున్న వారు కూడా ఒకసారి ఆలోచించాలి. కట్నం తీసుకొని ఆడ ఆడపిల్లని పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. చేసుకున్న తర్వాత ఏమవుతుంది అంటేను ఇంకా ఎక్కువ కట్నం తీసుకురావాలని ఆ అమ్మాయిని గృహహింసలకి గురి చేస్తున్నారు. మరి కట్నం అడిగిన వాడు గాడిదని ఎన్ని ప్రచారాలు చేసినా కానీ తను గాడిదైనా పర్వాలేదనే ఉద్దేశంతో కట్నాల కోసం వేధిస్తూ ఉన్నారు. అలాగే మరి అత్తగారు కూడా తనకి ఆడబిడ్డ పుడితేను అదనపు కట్నం కోసము ఈ కోడల్ని వేధిస్తూ ఉంటుంది. ఇలా చదువుకున్న వారు కూడా చేయటం ఎంత దురదృష్టకరం అంటేను ఒక్కసారి ఆలోచించాలి. అయితే ఇది ఇలాగే జరిగితే మాత్రము స్త్రీ జాతి చూస్తూ ఊరుకోదు, అలాగే చేతులు కట్టుకొని ఉండదు. తన తండ్రి మర్యాద కోసమే పురుషుడు ఎన్ని బాధలు పెట్టినా కానీ భరిస్తూ ఉంటుంది. ఒక్కసారి భవబంధాలను కనుక తెంచుకుంటే మగజాతి మచ్చుకు కూడా కనిపించదు. పురుష జాతి ఎంత స్వార్థపరులో మనం ఒక్కసారి ఆలోచించాలి. ఆడవాళ్ళు చదువుకుంటే తనకంటే గొప్పవారిగా మారిపోతారు అని వారిని వంటుంటి వంట ఇంటి కుందేళ్ళుగా మనము మార్చడం జరుగుతుంది. ఆడవాళ్ళు వంట ఇంటి కుందేళ్ళుగా మారకూడదని ఉన్నవా లక్ష్మీబాయి గారు ఎంతో కృషి చేసి ఆడపిల్లలకి ప్రతి ఒక్కరూ చదువుకోవాలని తన భర్తతో కలిసి ఎన్నో ఉద్యమాలు జరగడం జరిగింది. మరి ఈ విధంగా ఉన్నవా లక్ష్మీబాయి గారు ఎన్నో ఉద్యమాలు చేస్తే నేటి తరం యువత ఏం చేస్తుంది? ఆధునిక పోకడలంటూ తనకి తెలిసి తెలియని పన్నెండు సంవత్సరాలు పదిహేను సంవత్సరాల మధ్యలో ఎన్నో మూవీస్ చూస్తూ వాటిలో ఎన్నో వారిలాగే బిహేవ్ చేయాలని చూస్తున్నారు. వారికి ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేయడం జరుగుతుంది. మరి తల్లి ఏం చేస్తుందంటేను తను చదువుకోకపోయినా కానీ తన కూతురు చదువుకోవాలని వాళ్ళ భర్తని ఒప్పించేసి ఏం చేస్తుందంటేను కష్టమైనా కానీ కూతుర్ని చదివించాలని చూస్తుంది. కానీ ఈ ఆడపిల్లలు చేసేది ఒక్కసారి మీ పిల్లలు ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారనేది మీరు స్కూ కాలేజీకి కనుక మీ పిల్లలు వెళ్తుంటే ఒక్కసారి మీ పిల్లలు ఎక్కుతున్న బస్సుని మీరు ఒక్కసారి గమనిస్తే ఆ బస్సులో మీరు ఒక్కసారి ప్రయాణం చేయగలిగితే వారి బిహేవియర్ ఎలా ఉన్నదనేది మీకు తెలుస్తుంది.
మరి ఈ ఆడపిల్లలకి రక్షణ లేదని కొన్ని మహిళా సంఘాలు కానీ ఇలా పోరాడుతూ ఉంటాయి. ఒక్కసారి మహిళా సంఘాలు కూడా ఆలోచించండి. ఈ మహిళా సంఘాలు కూడా ఒక్కసారి ఆలోచించడం మొదలు పెడితేను ఈ అమ్మాయిలు కనుక కరెక్ట్గా ఉండటం జరిగితే మగవాడు అనేవాడు అసలు అమ్మాయి దగ్గరికి రావటానికి భయపడతాడు. కానీ మరి ఇక్కడ ఏం జరుగుతుంది అంటేను, ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత కొన్ని ఫ్రాంక్ వీడియోస్ అని ఎన్నో మనం చూస్తూ ఉన్నాం. అంటే రోడ్డు మీద నుంచున్న మగవారికి ఒకళ్ళు ఉండని, ఇద్దరు ఉండని, ముగ్గురు ఉండని, లేకపోతే అంతకంటే ఎక్కువ మంది ఉన్నా కానీ వారి దగ్గరికి వచ్చి I love you, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని ఇటువంటి పిచ్చి పిచ్చి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇలా చేయటం వల్ల ఏమవుతుంది అంటేను, సమాజంలో ఆడబిడ్డ పుట్టాలి అంటేనే, అంటే ఆడబిడ్డ పుడుతుంది అంటేనే భయపడే పరిస్థితికి రావడం జరుగుతుంది. తను పాపులర్ కావాలని ఈ సోషల్ మీడియాని ఉపయోగించుకొని ఎన్నో ఫ్రాంక్ వీడియోస్ని ఈ యువత చేయటం జరుగుతుంది. ఒక్కసారి ఆలోచించండి, మీరు పాపులర్ అవ్వాలి అంటేను ఈ ఫ్రాంక్ వీడియోలు కాదండి. మీరు మీరు కనుక ఝాన్సీ లక్ష్మీబాయి, అలాగే రుద్రమాదేవి ఇలాంటి వాళ్ళని మీరు ఆదర్శంగా తీసుకొని వారి జీవితాలని మీరు ఒక్కసారి చదివి వారు ఏం చేశారు, వాళ్ళు ఏం చేస్తే ఇంత ఆదర్శంగా ఉండగలిగారని మీరు ఒక్కసారి చదివి వారిని ఆదర్శంగా తీసుకొని జీవితంలో మీరు ముందుకెళ్ళాలి. ఇటువంటి ఫ్రాంక్ వీడియోస్ వల్ల అందరికీ నష్టమే తప్ప లాభం అనేది ఉండటం ఉండటం అనేది లేదు. ఈ సమాజంలో ప్రతి ఒక్క స్త్రీమూర్తిని అందరూ కూడా గౌరవిస్తున్నారు. మరి మీరు ఒకసారి గమనించండి, పిల్లలుగా ఆడపిల్ల పుట్టిందంటేను ఎంతో సంతోషపడాల్సిన రోజులు ఇవి. ఎందుకు అంటేను మనం ఒక్కసారి చిన్న ఉదాహరణ చూద్దాము. ఎటువంటి పరీక్షలు చూసుకున్నా కానీ, అంటే ఎగ్జామ్స్ చూసుకున్నా కానీ ఆడవారిదే పై చేయి అని మనము టీవీలలో, న్యూస్ పేపర్లలో చూస్తున్నాం. అంటే ఫస్ట్ ర్యాంకులు వాళ్ళకి, అలాగే ఉత్తీర్ణ శాతం కూడా ఆడవారి అంటే ఆడపిల్లలు కానీ మనము చూస్తున్నాం. అంటే ఆడపిల్లలు ఏ రంగంలో కూడా తక్కువ కాదు అని నిరూపించడంలో ఎటువంటి సందేహం లేదు. అంటే ఏ రంగంలో అయినా కానీ వాళ్ళు ముందుకు దూసుకొని వెళ్తున్నారు. మనం చూసినాం, అంతరిక్షంలో కూడా వెళ్ళి ఈ ఆడపిల్లలు ఉన్న సందర్భాలు కూడా మనము చూసినాం. అలాగే ఈ మధ్యనే హైదరాబాద్లో మెట్రో రైలు పరుగులెడుతుంది. మరి ఈ మెట్రో రైలుని నడిపేది కూడా ఒక ఆరుగురు మహిళలని మనము చూడటం జరిగింది. అంటే మహిళా శక్తి ఎంత గొప్పదో మీరు ఒక్కసారి ఆలోచించండి. మీరు ఆలోచించలేని వారైతే కాదు. ఇటువంటి చిల్లర పనులు చేసుకుంటూ మిమ్మల్ని మీరే తక్కువ చేయొద్దు. ఉన్నత స్థితిలో ఉన్న వారిని మీరు ఆదర్శంగా తీసుకొని వారిలాగే మీరు కూడా మారాలని ఆకాంక్షిస్తున్నాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. ఈ వీడియోస్ని మీరు చూడాలంటే తప్పనిసరిగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.